ఉప్పరపల్లిలో జరగబోయే 11, 12వ తారీఖు మే నెలలో నిర్వహించే ఉప్పరపల్లి పందెంలో కేటగిరీ విభాగానికి, సీనియర్ విభాగానికి నిర్వహించబోయే బండలు కూడా ఇక్కడ ఉన్నాయండి. అలాగే ఆలయ ప్రాంగణంలో ఉన్న మొత్తం బండలాగుడు పోటీలకు నిర్వహించే బండలు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద సైజు బండలు మీరు చూడొచ్చు. నాకు తెలిసి ఇది కేటగిరీ విభాగానికి నిర్వహించే బండ ఉంటుందండి. అలాగే అక్కడ ఉన్న బండలు కూడా కేటగిరీ బండలే. మరి ఏ బండ పెడతారో రేపు చూడాలి. అలాగే ఇక్కడ ఒక శాసనం బండ ఉందండి. చాలా పెద్ద బండ, నాకు తెలిసి 3.5 టన్నులు ఉంటుంది. 3.5 నుంచి 4 టన్నుల బండ. ఇంత పెద్ద బండను ఆ కాలంలో ప్రదర్శనకి నిర్వహించేవారు. దీనిపైన శాసనం కూడా ఉంది. చూడొచ్చు శాసనం. తెలిసి 1998లో వేసినటువంటి శాసనం అండి. ఇంత పెద్ద బండలు నిర్వహించేవాళ్ళు. రేపు సీనియర్స్ కేటగిరీ విభాగానికి వేసే బండలండి. నాకు తెలిసి సీనియర్స్ విభాగానికి ఇదే బండ ఉండొచ్చు.